ఎందుకు నర్సీపట్నం ప్రజానికం వైఎస్ఆర్సీపీని నియోజకవర్గంలో ఓడించారంటే, క్లియర్ కట్ ఏంటంటే పోటీ చేసిన వ్యక్తికి సత్తా లేదనే వైఎస్ఆర్సీపీని ఓడించారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఒక మున్సిపాలిటీకి 5 సంవత్సరాలు కలిపి నర్సీపట్నం మున్సిపాలిటీకి నువ్వు తీసుకొచ్చింది 5 కోట్ల 20 లక్షల రూపాయలు. అసలు ఎక్కడ తలపెట్టుకోవాలి? మేము 1.5 ఇయర్ లోనే 22 కోట్లు తీసుకొచ్చారు నర్సీపట్నం మున్సిపాలిటీ. నేనేమో అభివృద్ధి మాట్లాడుతున్నా, ఇంకా నీకు సంక్షేమం మాట్లాడానంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఎందుకు మీ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఎవరైతే మీటింగ్ లో ఉన్నారో వాళ్ళే చెప్తారు 22 క్రోర్స్ వరకు తీసుకొచ్చారు. కొంతమంది ఆశ్చర్యపోతున్నారు, ఇక్కడి నుంచి ఎలా ఫండ్స్ తీసుకొస్తున్నారు, అక్కడి నుంచి ఎలా ఫండ్స్ తీసుకొస్తున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఆ టైంలో ఎందుకు తీసుకురాలేకపోయారంటే సత్తా ఉండాలి దానికి. అయ్యన్న పాత్రుడు గారికి ఆ సత్తా ఉంది కాబట్టి తీసుకొస్తారు. ఈ రోజు మేము ఇంత ఖచ్చితంగా ఒక మొత్తం డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాం. ఒక 1.5 ఇయర్ లోనే, 5 సంవత్సరాల తర్వాత కాదు, 1.5 ఇయర్ లోనే డాక్యుమెంట్ రిలీజ్ చేసాం. ఏమని రిలీజ్ చేసాం? 311 కోట్లు. దీని మీద.